హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మా అమ్మాయి వాళ్ళ గార్డెన్లో, చిన్న గార్డెన్లో ఎన్నో రకాల ఆర్గానిక్ మొక్కలు అయితే ఉన్నాయి. పదండి చూద్దాము. ఈ అరటి మొక్కల్ని చూడండి, వేసి వీళ్ళు సంవత్సరం అవుతుందండి. ఈ చెట్టుకైతే మూడు గెలలైతే వచ్చేసాయండి. అన్నీ ఆర్గానిక్ మొక్కలేనండి. వీళ్ళు వాటరే పోస్తారండి, ఏ ఎరువులు కానీ ఏమీ వెయ్యరండి. చూడండి, కింద చూడండి, ఏ ఎరువులే అయితే వేయరండి, ఉట్టి వాటర్ అండి. మంచి మట్టి అండి. మట్టిలో ఇసుక కలిపి ఆవు పేడ కలిపి ఈ మొక్కలకు వేస్తారండి. అలాగా ముందు వేసే మొక్కకి ఇసుక, ఆవు పేడ, నల్లటి మట్టి బాగా మెత్తగా చేసి వేస్తారంటండి. అందుకని వీళ్ళకి మొక్కలు అంతా హెల్తీగా వస్తాయండి. ఈ అరటి గెలను చూడండి, ఇంకో గెలండి ఇది. ఒకే చెట్టుకి మూడు గెలలు అయితే వచ్చేసాయండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు అన్నీ ఆర్గానిక్ మొక్కలేనండి. వాటర్తో వాటర్ పోసి పెంచుతూ ఉంటారండి వీళ్ళ చిన్న గార్డెన్లోనే. ఇంకో అరటి గెలండి చూడండి, ఒకే చెట్టుకి మూడు గెలలు వచ్చాయండి. తినే అరటిపళ్ళ గెలండి ఇది. చాలా తీయగా ఉంటాయంట, ఇంతకుముందు కూడా తిన్నారంట వాళ్ళు. చూడండి, చిన్న చిన్న అరటి చెట్లండి ఇవి. మొక్కలు ఇష్టంగా, చాలా ఇష్టంగా పెంచుకుంటారండి. వీళ్ళ ఉన్న పెరట్లో చిన్న స్థలంలోనే హెల్దీ మొక్కలండి అన్నీ. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో అరటి మొక్కలు. చిన్న చిన్న మొక్కలనైతే వేసుకుంటారండి, ఇష్టంగా పెంచుకుంటూ ఉంటారు. వాటరే పోసి ఎరువులు వేయరండి. ఆర్గానిక్ మొక్కలేనండి ఇవన్నీ. ఆర్గానిక్ కాయలు కానీ పళ్ళు కానీ తింటే మనం చాలా హెల్తీగా ఉంటామండి. ఏ అనారోగ్య సమస్యలు కూడా రావండి మనకి. హెల్తీగా కూడా ఉంటామండి మనము. అన్నీ ఈ ఆకులు, ఈ అరటి మొక్కలు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, ఎంత హెల్తీగా ఉన్నాయో. వీళ్ళైతే ఉట్టి వాటరే పోస్తారండి. ఎన్నో గెలలు వస్తాయంటండి వీళ్ళకి. ఇంటిల్లపాది హ్యాపీగా హెల్దీ అరటికాయలను అయితే తింటారండి, హెల్దీ ఆకుకూరలండి. అలాగే చూడండి, కరివేపాకు చెట్టు అండి, కళ్ళకి ఎంతో మంచిది కదండి. గడ్డి పిచ్చి గడ్డిలా మొలిచాయి కదండి కరివేపాకు మొక్కలైతే. చూడండి ఎంత హెల్దీగా ఎంత పచ్చగా ఉన్నాయో. జుట్టు కూడా పెరుగుతుందండి, కళ్ళకు చాలా మంచిదండి కరివేపాకు తింటే. కూరల్లో వేసుకున్న అలాగే తిన్నా షుగర్ కూడా తగ్గుతుందండి. కరివేపాకు శుభ్రంగా కడిగి వాటర్లో మరిగించుకొని కరివేపాకు టీ తాగితే చక్కగా మనకి షుగరు లెవెల్ తగ్గిపోతుందండి. షుగర్ అనేది అస్సలు ఉండదండి. చూడండి ఇంత హెల్దీ కరివేపాకు మొక్కలండి. చిన్న పెరట్లోనే చూడండి మందార పువ్వు మొక్కలండి ఇవి. మందార పువ్వు పూలు ఆయిల్లో వేసి పువ్వులు కానీ ఆకులు కానీ మరగపెట్టుకుని రాసుకుంటే జుట్టు ఒత్తుగా వస్తుందండి. అలాగే పేను కొరికిన చోట మందార ఆకులను పెట్టిన పేను కొరుకుడు చాలా తగ్గుతుందండి. మన పెరట్లోనే అందుబాటులో ఉంటే మొక్కలు ఎంతో ఉపయోగాలు ఉన్నాయి కదండి, ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి కదండి. అందువలన మన పెరట్లో మనందరం చక్కగా ఆర్గానిక్ మొక్కలను అయితే పెంచుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇలా చిన్న పెరట్లో అనేక రకాల చెట్లు ఉన్నాయండి. చిన్న గార్డెన్ అండి ఇది. మామిడి మొక్కలు ఉన్నాయి, వేపాకు మొక్కలు ఉన్నాయి, అలాగే కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయండి. చిన్న పెరట్లోనే ఎన్నో రకాల మొక్కలు, హెల్దీ మొక్కలండి. ఇసుక, మట్టి, అలాగే ఆవు పేడ వేస్తారండి. ఉట్టి వాటరే పోస్తారు ఈ మొక్కలు. ఈ మొక్కనైతే చూడండి, మా పాప వాళ్ళ అత్తగారు ఇష్టంగా బెంగుళూరు నుండి వాళ్ళ పాప కొనిచ్చిందని తెచ్చుకున్నారండి. మనీ ప్లాంట్ అండి ఇది. బెంగుళూరులో జాక్ అని పిలుస్తారంట. చూడండి, మన ఇండియాలో అయితే ఇలా ఉంటుందండి మనీ ప్లాంట్. డబ్బులు వస్తాయి మొక్కను పెంచుకుంటే అని వీళ్ళందరూ ఇష్టంగా పెంచుకుంటూ ఉంటారంటండి ఈ మనీ ప్లాంట్ని అయితే. అవునండి, ఈ తీగ ఎంత పెద్దగా అవుతే అన్ని డబ్బులు వస్తాయని అందరూ అనుకుంటూ ఉంటారండి. మా పాప వాళ్ళ అత్తగారు అయితే మనీ ప్లాంట్ని ఇంట్లో చక్కగా పెంచుకుంటున్నారండి. ఈ ఆకునైతే చూడండి ఎంత పచ్చగా ఎంత అందంగా ఉందో ఈ మనీ ప్లాంట్. మన ఆంధ్రాలో ఈ మొక్కను పెంచుకుంటారండి. బెంగుళూరులో ఆ మనీ ప్లాంట్ని అయితే పెంచుకుంటారండి. ఇవి చూడండి, ఇంట్లోనే చెరుకు మొక్కలను అయితే వేసుకున్నారండి. తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు చెరుకు గడలు తెచ్చుకున్నారంటండి. ఒక చిన్న చెరుకు మొక్కనైతే నాటారంటండి. చూడండి, ఈ చెరుకు మొక్క అయితే ఎంత పెద్దగా ఎదిగిందో చూడండి. మూడు మొక్కలు వచ్చాయండి. చూడండి, వాళ్ళకి ఉన్న చిన్న ప్లేస్లోనే అన్ని రకాల మొక్కలు పెంచుకుంటూ ఉంటారండి ఇష్టంగా. ఈ బొప్పాయి మొక్కను చూడండి, అంతకుముందు పెద్ద వీడియోలో చూపించానండి. ఇప్పుడు చిన్న మొక్కనైతే వేశారండి. విత్తనాలు వేస్తే వచ్చాయంటండి. అలాగే అలాగే చిన్ని ఉసిరి మొక్కలు కూడా ఉన్నాయండి ఇంట్లోనే. అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. వీళ్ళ చిన్నపాటి గార్డెన్ని చూద్దాం రండి. మామిడి చెట్లు అయితే పెద్ద పెద్ద మామిడి మొక్కలండి. మామిడి చెట్లు ఉన్నాయి. ఎండాకాలం సీజన్ అయిపోయింది కదండి, కాయలైతే ఏమీ లేవు. ఈ చెరుకు గడలను చూడండి, అన్ని రకాల మొక్కలైతే వీళ్ళ పెరట్లోనే ఉన్నాయండి. చిన్న జామ చెట్టుని చూడండి, చిన్న చెట్టుకి ఎన్నో కాయలు వస్తాయండి. హైబ్రిడ్ జామకాయ మొక్క అండి ఇది. చెట్టు చాలా వస్తాయండి, హైబ్రిడ్ కాయలండి జామకాయలు అయితే. ఈ కొత్తగా వేసిన మామిడి మొక్క అండి.
పెద్దగా పెరిగి చెట్టు అయ్యిందండి. రెండు సంవత్సరాలు అయిందంటండి వేసి. ఆకులు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, కొత్తగా వచ్చే ఆకులు తేనె కలర్లో ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. ఈ మామిడి చెట్టునైతే చూడండి, ఇంకో సంవత్సరానికి కాయలు కూడా వచ్చేస్తాయంటండి. అన్నీ ఆర్గానిక్ మొక్కలేనండి, వాటర్ పోసే పెంచుతారు, ఏ కెమికల్స్ కూడా వేయరండి. ఈ మందార చెట్టును చూడండి, ఎన్నో పూలను ఇస్తుందంటండి వారానికి. ఆర్గానిక్ మందార నూనె అయితే తయారు చేసుకోవచ్చండి ఈ పువ్వులతో. అలాగే ఈ చిన్న అరటి మొక్కల్ని చూడండి, నీళ్ళైతే పోయరండి, ఇష్టంగా చక్కగా పెంచుకుంటారు. అవే పెద్దవయ్యి చక్కగా ఎన్నో అరటి గెలల్ని ఇస్తుందండి మనము కొనుక్కోకుండా. అన్ని ఆర్గానిక్ మొక్కలేనండి. ఈ మొక్క ఉంది ఈ మొక్క లేదు అనకుండా అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. బిళ్ళ గన్నేరండి, తెల్ల బిళ్ళ గన్నేరు. ఈ బిళ్ళ గన్నేరుతో ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి కదండి మనకి. రకరకాల పువ్వులు ఉన్నాయండి ఈ బిళ్ళ గన్నేరులో. ఇది ఒక కలర్ అండి, పింక్ కలరు, రెడ్ కలర్లో రెండు రకాల కలర్స్ ఉన్నాయండి. ఈ బిళ్ళ గన్నేరు పువ్వుల వల్ల, ఆకుల వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలకి, ఎన్నో చర్మ వ్యాధులకి ఈ ఆకులు పువ్వులు మందుగా మెడిసిన్గా పనిచేస్తాయండి. రకరకాల పువ్వులు ఉన్నాయండి. మూడు కలర్స్ ఈ వీడియోలో చూపించాను కదండి. ఈ మూడు కలర్స్ పువ్వులు ఆకులు కూడా మనకి ఎన్నో మందులకి వాడటానికి ఆకులు పువ్వులు ఉపయోగపడతాయంటండి. అలాగే ఈ గడ్డి మొక్కలను చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, హెల్దీగా ఉన్నాయండి. ఆర్గానిక్ గడ్డి మొక్కలండి ఇవన్నీ కూడా వాళ్ళ పెరట్లోనే ఉన్నాయండి. చూడండి ఈ మొక్కలను కూడా. అలాగే ఈ తెల్ల బిళ్ళ గన్నేరుని ముందుగానే చూపించాను కదండి. ఇవి రకరకాల బిళ్ళ గన్నేరు మొక్కలండి, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి వీటి వల్ల. పువ్వులైతే చూడండి, పువ్వుల వల్ల ఉన్నాయండి, ఆకుల వల్ల ఉన్నాయి. వీటిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. రకరకాల చర్మ వ్యాధులకి వ్యాధులకి మంచి మెడిసిన్ల పువ్వులు, అలాగే ఆకులు, కాండం కూడా పనిచేస్తుందండి. కాండంతో కూడా రకరకాల మెడిసిన్లు అయితే తయారు చేస్తారండి. ఈ పువ్వుల వల్ల, ఈ మొక్కల వల్ల, ఈ ఆకుల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి మనకి. ఇవి చూడండి, గొట్టం పువ్వులు ఎల్లో కలర్లో చూసుంటాం కదండి. ఈ కొత్త రకం పువ్వు అండి ఇది, ఈ కలర్లో ఉన్నాయి చూడండి. ఇవి ఈ పువ్వులు ఎల్లో కలర్లో వైట్ కలర్లో చూసుంటామండి, కొత్త పువ్వులండి. ఈ వీడియో కనుక చూసుంటే, ఈ మొక్కల్ని చూసుంటే కామెంట్ చేయండి. చూడండి ఈ కలర్లో ఎప్పుడైనా ఈ పువ్వుల్ని చూసున్నారా? గొట్టం పువ్వులండి ఇవి. చూడకపోతే కామెంట్ చేయండి మా వీడియో చివరి వరకు చూసి. ఇవి ఎల్లో కలర్ గొట్ట పువ్వులండి. అవేమో కొత్తగా ఈ కలర్లో ఉన్నాయండి, లైట్ పింక్ కలర్లో ఉన్నాయండి చూడండి. అలాగే వాళ్ళ చిన్న పెరట్లోనే గులాబీ పువ్వులండి, నాటు గులాబీ అండి. వారానికి ఎన్నో పువ్వులనైతే ఇస్తుందండి. ఉట్టి వాటరే పోస్తారండి, ఇసుక మట్టి పేడ వేసిన మట్టి అండి.
అలాగే ఈ రెడ్ కనకాంబరం పువ్వుల్ని చూడండి. ఇవి కూడా ఈ మొక్కలు కూడా ఉట్టి వాటరే పోస్తారండి. ఆర్గానిక్ కనకాంబరం పువ్వు మొక్కలండి. ఇదొక కనకాంబరం అండి. ఈ కలర్ని అయితే చూడండి. పింకు కనకాంబరం పువ్వులండి ముందు చూపించినవి. ఇవి ఒక కలర్ అండి. ఈ పువ్వులు కూడా చూడండి, గుత్తులు గుత్తులుగా ఎన్నో పువ్వులు ఉన్నాయండి. ఆర్గానిక్ కనకాంబరం మొక్కలు అలాగే పువ్వులండి. చూడండి, ఈ మల్లె చెట్టుని చూడండి. సీజన్ కాకపోయినా పువ్వులు వస్తున్నాయి కదండి. చూడండి, పువ్వులు మొగ్గలు ఉన్నాయండి. ఆర్గానిక్ మల్లె పువ్వు మొక్కలండి. చాలా ఉంటాయండి వీళ్ళ పెరట్లో. రకరకాల మొక్కలు ఉంటాయండి. వీళ్ళు చాలా ఇష్టంగా పెంచుకుంటారు. అన్ని ఆరోగ్య సమస్యలకి మొక్కల వల్ల మనకి గాలి వస్తుంది కండి, మంచి హెల్దీ గాలి అండి. అలాగే ఈ సబ్జా గింజల మొక్కను చూడండి. చెవులో పోటు ఉన్న ఆకుల రసం వేస్తారండి. అలా మొహరానికి షర్బత్ తయారు చేస్తారండి ఆకులతో. అలాగే ఇవి తమలపాకు తీగను చూడండి. చిన్న తీగ అయితే వేశారంటండి. నర్సరీ నుండి కొనుక్కొని వచ్చి ఎన్ని ఆకులను ఇస్తుందో చూడండి. తమలపాకులు మన ఇంట్లో ఉంటే మనము పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వాడుకోవచ్చండి. ఈ తమలపాకుల్ని చిన్న చిన్న ఫంక్షన్స్కి వాడుకోవచ్చండి. తమలపాకు ఈ తీగను వేసుకుంటే ఇంట్లో ఎన్నో లాభాలు ఉన్నాయండి. అలాగే ఈ మల్లె ఇంకో మల్లె పువ్వు చెట్టు అండి. మొగ్గలు పువ్వులు ఉన్నాయి చూడండి. ఆర్గానిక్ పువ్వులేనండి అన్నీ. సీజన్ కాకపోయినా పువ్వులు వస్తున్నాయి చూడండి. ఎన్నో పువ్వులు ఉన్నాయండి ఈ చెట్లకి. సీజన్ కాకపోయినా ఎండాకాలంలోనే అయితే ఎక్కువ పువ్వులు వస్తాయండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కను చూడండి. పువ్వులు కాయలు సీజన్ అయిపోయిందండి. అక్కడక్కడ చిన్న పువ్వులు అయితే ఉన్నాయండి, మొగ్గలు ఉన్నాయి. ఈ సీజన్ అయితే అయిపోయిందండి. ఈ చెట్టు అయితే ఎన్నో వందలు కాయల్ని ఇచ్చిందండి. చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇలా పెరట్లోనే చూడండి రకరకాల మొక్కలండి. ఎన్నో మొక్కలున్నాయి. చిన్న పెరట్లోనే ఇష్టంగా పెంచుకుంటారండి. అన్నీ ఆర్గానిక్ పూ మొక్కలేనండి. ఎంతో శక్తినిస్తాయి ఈ మొక్కలన్నీ. గాలి, నీరు, వాతావరణం మనకి ఎంతో బాగుంటుందండి మనం మొక్కల్ని పెంచుకుంటే. మీరు కూడా మీకున్న ప్లేసుల్లోనే మొక్కల్ని పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మనకి ఆరోగ్యం వంద రెట్లు పెరుగుతుందండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి.